Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి, ఇప్పుడు జనవరిలో సంక్రాంతి నోములు ఉన్నాయి కదండి. సంక్రాంతి నోములు ఉన్న వాళ్ళకి వీడియో అర్థమవుతుందండి. ఈ నోము అండి గునుగు చెట్టు కింద గుల్లెడు నువ్వుల ముద్దల నోము అండి. దీనికి కావాల్సినవండి నువ్వుల ముద్దలండి. లెక్క ఏం లేదండి, రాశిలాగా అంటే మనం ఏ బుట్ట తీసుకుంటే దాన్ని నిండుగా నువ్వుల ముద్దలు పెట్టుకోవాలి. మీకు అర్థం కావడానికి రెండు బుట్టలు చూపెడుతున్నాను. ఈ నోముకి ఒకటే బుట్ట అవసరం అండి. వెదురుతో అల్లిన బుట్టలు దొరికితే తీసుకోండి, బాగుంటాయి. ప్లేటు గిన్నె కాకుండా ఈ విధంగా బుట్టలో పెట్టి నోముకోవాలి. మనం ఏ సైజు బుట్ట తీసుకుంటే అండి దాంట్లో నిండుగా ఈ విధంగా నువ్వుల ముద్దలు పెట్టుకోవాలి. ఇది తల్లిగారికి కానీ ఆడపడుచుకు కానీ ఇచ్చే నోము అండి. నోముకున్న తర్వాత నోము ఇచ్చేటప్పుడు అండి మీ స్తోమతను బట్టి శారీ కానీ బ్లౌజ్ పీసులు కానీ పెట్టి ఇవ్వాలండి. ఈ నోము కండి మనం గునుగు చెట్టును కానీ కొమ్మను కానీ తెచ్చి పెట్టుకోవాలి. తొట్టిలో కానీ బకెట్లో కానీ పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గునుగు చెట్టు తెచ్చి పెట్టుకోవాలి. తొట్టిని అలంకరించుకోవాలి. గునుగు చెట్టును కూడా ఈ విధంగా అలంకరించుకోవాలి. చెట్టు దగ్గర అండి రెండు దీపాలు పెట్టుకోవాలి. చెట్టు ముందండి క్లాత్ కానీ పీట కానీ ఏదైనా వేసుకోవాలండి. ఇప్పుడు క్లాత్ మీద అండి మనం నువ్వుల ముద్దల బుట్ట పెట్టి నోముకోవాలి. గౌరమ్మ కూడా పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టి నోముకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.